హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు Thindi Poti వచ్చేసి జ్యూసీ మండి, ఇంకా ఇక్కడ వచ్చేసి పొప్పటి పండు.
జ్యూసీ మండి, జ్యూసీ లాగా పీస్ ఉన్నది, జ్యూసీ జ్యూసీగా. అందుకని దీనిలో ఏం లేదు, ఎంతో కూర ఏదో కూర అండి, దీనిలో మసాలాలు గసాలు వేసి దీని మీద చల్లినట్టున్నారు.
మామూలుగా ఫ్రై పీస్ మండి కన్నా ఈ జ్యూసీ బండి మాకు బాగా నచ్చింది, అందుకోసం అని చెప్పేసి ఈరోజు ఈ Thindi Poti పెట్టుకున్నాం అనమాట. దానికి కాంబినేషన్గా పొప్పటి పండు, అంటే ఇది మొత్తం మండి కంప్లీట్ చేసిన తర్వాత పొప్పటి పండు తినాలనేసి అనుకున్నాం అనమాట. మా ఆయన లాస్ట్ టైం నేను సీరియల్గా రెండు తిండి పోటీలు గెలవడం వల్ల తిండి పోటీగా నేను రాను నేను రాను అని అంటాడు. పైసలు పెడదామంటే ఇంకా అసలు ఒప్పుకుంటలేడు. ఈసారి పైసలు పెట్టాలని అనుకున్నా,
దాని తర్వాత దాని తర్వాత ఇప్పుడు ఎనిమిది ఎనిమిది రోజులు నేను తిండి పోటీలో లేను.
పైసలు పెట్టాలి అసలు ఈ Thindi Poti పైసలు పెట్టి ఎవరు విన్ అవుతారో ఏందన్నా చూద్దాం అనుకున్నా నేనైతే.
అయితే అది అయితే పైసలు సమస్య కాదు, అసలు నాకు ఇన్ని రోజులు బట్టి రాకపోవడానికి కారణం కూడా ఉంది. కొంచెం దగ్గు జలుబు ఉన్నదనమాట. దగ్గు జలుబు వల్ల మనం ఏం తినలేం కదా, ఇప్పుడు కూడా కొంచెం ఉంది ఇంకా.
అంటే ఈ వాతావరణం ఎఫెక్ట్ వల్ల అట్లా అయిపోయింది అనమాట. వాతావరణం ఎఫెక్ట్, ఒకటేసారి చల్లగా అవ్వడం, వర్షాలు పడడం, ఇట్లా దానివల్ల బాగా కొంచెం ఎఫెక్ట్ అయింది అనమాట. నేను మాత్రం గట్టిగానే ఉన్నా.
ఇక అందుకని నేను తినలేదు, నేను తినడానికి రాలేదు. వచ్చినా మళ్ళీ డబ్బులు పెడితే ఎట్లా ఓడిపోతా తెలుసా అది ఖచ్చితంగా. అందుకని చెప్పి ఈ ఈసారి గెలవాలనే ఉద్దేశంగానే వచ్చినా, ఖచ్చితంగా ఓడిపోను అయితే ఓడిపోను. కానీ ఇప్పుడు పైసలు వద్దు, నెక్స్ట్ టైం పెడతాను. ఎందుకంటే ఉన్న పైసలు మొత్తం దొబ్బేస్తుంది. ఇక అన్ని పైసలు పోయి ఇది అన్ని గుడపే
అప్పుడు దొబ్బేస్తాను అనకు బావా, గెలుస్తాంది తిండి పోటీలో గెలిచి తీసుకుంటాందని చెప్పు.
నువ్వే పెట్టి నువ్వే పెట్టి నువ్వే తీసుకున్నాడు, అవి అది పద్ధతి కాదు. కానీ
నువ్వే పెట్టి నువ్వే తీసుకుంటున్నా, నువ్వేమో ఫోన్ పే అంటావు, నీ దగ్గర చేతిలో పైసలు లేవని అంటావు, అవి తీసుకుంటాను ఫోన్ పే చేయమంటాను మరి.
ఇక అట్లా పోతా అంటే ఉన్న పైసలు కూడా లేకుండా అయితేనే కానీ ఇక ఆ ఫోన్ పేలలో కూడా ఏం లేవు.
నువ్వు దొబ్బ దొబ్బేసడానికి బావ మనసు బాధ అవుతుంది. అయితే ఈ మండి అసలు అది వరకు అయితే ఒక చికెన్ బిర్యానీ స్పెషల్ అని అనుకునేది, ఇప్పుడు కొత్త కొత్త రకాలన్నీ వెళ్తా ఉన్నాయి. ఈ మండీలా మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసి అవేసి ఇవేసి చేసిన వల్ల మంచిగా మంచిగా తినబుద్ధి అవుతా ఉన్నది. ఇగో కిస్మిస్లు వచ్చినాయి, బ్రౌన్ ఆనియన్స్ వచ్చినాయి, ఈ జ్యూసీ జ్యూసీ మండితో ఇప్పుడు తినబుద్ధి అవుతుంది.
నోరు ఊరుతుంది ఇక బాగానే, అంటే ఒక కిలంత అవుతుంది మొత్తం మంచిగా. అతను ఎప్పటికీ మేము మండి దగ్గరికి ఎప్పటికి పోతున్నాం కాబట్టి మేము ఓడుతున్నా కొంచెం ఎక్కువ కూడా ఇస్తాను, కొంచెం రైస్ కూడా ఎక్కువ పెడతారు. అది వరకు సరిపోదు అనిపించేది, వాళ్ళు ఏమన్నా తిండి పెడితే సరిపోదు అనిపించేది, ఇప్పుడు మంచిగానే పెడతారు బాగానే.
ఇంకా పొప్పటి పండు, పొప్పటి పండు
ఇది అన్నం ఇట్లా ప్లేట్లో వెడల్పున్నట్టే ఉన్నది కానీ ఘోరంగా అసలు ఇంత రైస్ తింటామా అసలు మనం?
అవును ఘోరంగా ఉన్నది అసలు అయితే. ఇంకా పొప్పటి పండు, ఇక పొప్పటి పండుల గింజలు ఏం రాలేవు. అది వరకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పొప్పటి చెట్టు ఉండే బావా, పరారి గోడ ఎక్కితే చాలా పొప్పటి చెట్టు అందేది. అంటే పరారి గోడ అంత పెద్దగా ఉండేది అనమాట.
దానిలో నల్ల గింజలు బొచ్చడు ఉండేది అని చెప్తావు, మా దగ్గర కూడా అట్లనే ఉండేది, మీరే వేరు కాదు.
ఉండేటి అంటే మా దగ్గర మీ దగ్గర నేను అనలేదు బావా, అట్లా ఉండేది అని చెప్తాను బావా నేను. అయితే ఇప్పుడు ఎందుకు లేవు మరి?
ఇప్పుడు ఏమో నాకు ఫోన్ చేసి చెప్పలే మరి పప్పుడు చెట్టు
నీకు తెలిసి చెప్పచ్చు కదా బాబా, ఇవి ఒకటి రెండే ఉన్నాయి అసలు ఇలా.
తెలియంది ఏం చెప్తాం, దాని పోయి నేను ఏమన్నా గింజలు వేసింది ఏమన్నా?
కాకపోతే ఆరోగ్యానికి మంచిదట. ఇంకా మేమైతే అంటే ఆ పరారి గోడ ఎక్కితే చాలు బస్ వచ్చేది రాంది తెలిసేది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి బస్సు ఒకటేసారి వచ్చేది అనమాట, పొద్దుట ఒకసారి రాత్రి ఒకసారి వచ్చేది. ఆ పరారి గోడ ఎక్కి చూస్తే ఒక పెద్ద గుండు ఉండేది అనమాట, పెద్ద రాయి ఉండేది. ఆ రాయి వరకు బస్సు వచ్చిందంటే మేము ఇంటి నుంచి బయలుదేరేది బాబా. అప్పుడు బస్ స్టాండ్ దగ్గర అంటే ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి బస్ వచ్చేది, ఎక్కేదనమాట.
ఇప్పుడు మీ బస్ వస్తేంది రాకుంటే మేము ఏం చేయాలి?
ఆ పొప్పటి పండు పొప్పటి పండు చెట్టు పెద్దగా ఉన్నా పరారి గోడ ఎక్కితే కనబడేది అని చెప్తాను.
పొప్పటి పండుగ గురించి ఓకే చెప్పిన ఓకే కానీ అయిపోయింది. మళ్ళీ బస్ వచ్చింది రాలేదు, అది వచ్చింది, ఆ గుండు ఉన్నది.
అబ్బా అట్లా కనబడేది బావా, ఒకటే
ఈ గుండె ఆడ బోడగుండు ఉన్నది, ఎందుకు ఇది అంతా?
బోడగుండు కాదు, నిజంగా లేదు, కొజ్జగుండు అంటారు.
అదేంది?
అంటే అంత పెద్దగా ఉంది కాబట్టి ఒకటే రాయి పెద్దగా ఉండేది అన్నట్టు.
ఓహో,
అక్కడికి బస్ వచ్చిన వాళ్ళే మేము పోయేది, బస్ వస్తాను బస్ వస్తాను అని చెప్పేసి. అట్లా పల్లెటూర్లలో అప్పట్లో అయితే బస్ సౌకర్యం ఎప్పటికి ఉండకపోయేది. ఇప్పుడు ఆయన సౌకర్యం కూడా పోయింది, ఎందుకంటే బొచ్చడి ఆటోలు అయినాయి.
దీనిలో కర్రీ లాంటిది ఏమీ లేదా? ఇలా కర్రీ సూప్ లాంటిది, ఇదే సూప్ దీనిలో పోసుకోన్నా.
ఇదే సూపే. మా ఇగో నాకేమో మంచిగా లెగ్ పీస్ వచ్చింది. ఈ పీస్ని చూస్తేనే నోరుతుంది.
నాకేదో దిక్కుమాలేదు బర్రె పీస్ వచ్చింది.
అయ్యో దిక్కు పోతుంది.
ఏమయ్యాల కొంచెం దగ్గు దగ్గరుండి ఇప్పుడే విముక్తి అయింది. ఇక తిందామని చెప్పి ఆలోచనతో ఇవాళనే వచ్చిన. ఇక
మరి లేట్ చేయకుండా పోటీ స్టార్ట్ చేసేద్దాము.
తిందాము. ఇక ఇది ఎక్కువ ఈ తిండి వల్ల ఇది ఇంత తిండి ఎక్కువనే బియ్యం ఉడతాయి, అన్ని ఉడతాయి, ఎక్కువ తింటుంది, పైసలు కూడా ఉడతాయి అంటుంది.
అవును బాబు, ఇది ఆల్రెడీ పైసలు వెళ్తలే. పైసలు తిండికి నువ్వు ఏదానికైనా బడ్జెట్ పెడతావు కానీ తిండికి బడ్జెట్ ఉండదు కదా బాబు మన ఇంట్లో. అంటే తి
దేనికైనా బడ్జెట్ ఉండదు కానీ తిండికి బడ్జెట్ ఉంటుంది కదా అనాలి.
బడ్జెట్ ఉంటుందా తిండికి? అట్లా
నేను దేనికైనా బడ్జెట్ అంటే ఇట్లా అనుకోను, కానీ తిండికి అంటే కడుపు మార్చుకోవద్దు అనే ఉద్దేశం నాకు ఉంటుంది అన్నట్టు.
అంటే నెక్స్ట్ శాలరీ
మనం బతికేది మనం బతికేదే తిండి కోసం అనిపిస్తుంది. ఎందుకంటే బుక్కటి తినుకుంటా ఇట్లా ఏదో బట్ట బుక్కటి పొట్ట బుక్కటి పొట్టనా కాదు పెద్ద పొట్టే, పొట్ట బట్ట ఇంత ఇల్లు, ఇంత ఇల్లు తట్ట,
బుక్కడి బట్టలా, వాళ్ళిద్దరు బట్టలు తీస్తే మొత్తం నీడ నీడ.
పొట్ట బట్ట తట్ట.
మరి లేట్ చేయకుండా ఇక ముచ్చట చెప్తే మొత్తం ముచ్చట్లే అయిపోతుంది. మరి తిండి తిండి స్టార్ట్ చేసేద్దాం.
ఇక మనం ముచ్చట్లు మొదలు పెడితే ఇక అతను ఇవాళ ఒడవదు. ఇక ఇక పుసుకో పుసుకోని ముచ్చట్లే అవుతాయి. ఇక
ఇక బామ ఈ మైనస్ సాస్ ఒడవాలి, పెరుగు కూడా ఒడవాలి, లాస్ట్కి తాగాలి.
అప్పుడు మైనస్ ఆ సోడు చూడు అది పెట్టకు, నాకు దగ్గరుతుంది కొంచెం వద్దు.
సరే లాస్ట్ పొప్పటి పండు కూడా అయిపోవాలి మొత్తం ఒకటే టాస్క్.
నువ్వు కావాలంటే ఇక్కడ ఓకే,
నువ్వు మా ఆయన టాస్క్లు వద్దంటాను, ఏమన్నా అంటే చాలు ఒక టాస్క్ రెండు టాస్కులు మూడు టాస్కులు, నువ్వు ముచ్చట్లు పెట్టి తిండి కూడా పెట్టి ఊరిస్తాను నన్ను, అస్సలు వద్దు, ఒకటే టాస్క్ అయితేనే వస్తాను.
ఒకటే టాస్క్లో కంప్లీట్ కావాలి అంతే. తింటే తినాలి, లేకుంటే సపరేట్ పోకుండా పోవాలి అంతే.
మరి ఇక చూద్దాం.
ఇది కిలకిలు ఉన్నట్టున్నది జోకలే, ఎవరి ప్యాకెట్ వాళ్ళు చింపుకొని పోసుకున్నాం. ఇక వాళ్ళు ఎక్కువ తక్కువ పోతే వాళ్ళ దయ. ఇక
వాళ్ళ దయ నాకు దయ కాదు, తిండి పోటీల్లో దయ అనిపించేది, ఎందుకు ఎక్కువ చేసారో దేవుడా నేను ఓడిపోతా దానివల్ల అనిపిస్తుంది. సరే మరి బాగా స్టార్టా?
స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం.
One two three.
Three, ఆగు మళ్ళీ నేను చెప్తా.
నువ్వు చెప్తుంది నేను చెప్తాను, ఎవరు చెప్తుంది?
అంతే, మంచిగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ టూ త్రీ స్టార్ట్.
ముద్ద ముద్దకి ముక్కం నంచుకుంటా అంటే సూపర్ ఉంది.
అబ్బో మంచినీళ్ళు పట్టుకున్నా కానీ ఏం అవసరం లేదు అసలు.
జ్యూసీ జ్యూసీ వెళ్ళిపోతుంది, సాఫ్ట్ ఉంది చికెను.
మా ఆయన సాస్ ఎందుకు ఇచ్చారు? ఇలా ముంచుకుందాం.
క్యారెట్ కూడా అయిపోలే, ఫినిష్. లేదు లేదు అయిపోయింది. ఇది తోలే, లేదు లేదు ఇది అంత బొక్కే, ఇది లేదు ముక్కలేదు ముక్కలేదు, అంత అయిపోయింది. మస్తు ఆనందం ఆనందం అనిపించింది నాకైతే. ఇన్ని రోజుల తర్వాత పోటీకి వచ్చి కూడా నేనే గెలిచిన.
నువ్వు గెలిచినావు బావా? ఇగో చూడు,
నేను మైనస్ సాస్ అయిపో అవి అవసరం లేదని చెప్పిన,
అయిపోద్దని చెప్పినావు కానీ పెరుగు అయిపోవాలని నేను చెప్పిన. నా పీస్ చూడు, నీ పీస్ చూడు. దీన్ని ఎవరైనా ఇప్పుడు మిల్క్కి ఇస్తే అబ్బా డాడీ పీస్ మిగిల్చిండమ్మ మీ ఇది నేను మొత్తం తింటానంటది కావచ్చు అంట.
మీకు ఇచ్చినాక ఆల్రెడీ. ఇది ఏం తింటుంది?
మిల్కీకి ఇచ్చింది కానీ చెప్తున్నా అట్లా అట్లా ఉంచినావు నువ్వు. ఇగో ఇదంతా ఏంటి చెప్పు, నన్ను అంటావు కదా. ఇగో ఇది తిన్నట్ట, ఇగో ఇది తిన్నావట చెప్పు.
చెప్పు తిన్నట్టు
తిన్నావు కదా, వెరీ గుడ్, నేనే గెలిచిన. ఇక అంత మీద పోసుకుంటాను.
బొచ్చడుంది, మీ మీద పోసుకొని ఎట్లన్నా పోసుకొని ఇగో ఇంత ఇంత ఉంచినాం, నేను నీట్గా తిన్నా.
గిత గిత కాదా అది, అది తోలు చేదస్తుంది, చేదస్తుంది అది.
ఓకే అది ఓకే, పప్పటి పండు ఓకే. ఇది పీస్ గింత ఉంది బాగా అస్సలు ఇచ్చుకోదు.
దీనికి అంతా బొక్క. నువ్వు ఏమంటావు? నువ్వు అసలు దీనికి మొత్తం బొక్కున్నది, దీనికి దీనిలో మాంసం ఎక్కడున్నదని అంటావు కదా.
నువ్వనే నువ్వనవు కదా మరి అప్పుడు అప్పుడు నువ్వనవు కదా అట్లా ఉన్నది దానికి ఉన్నదని అని అంటావు కదా.
గిన్ని రోజుల తర్వాత వచ్చినా కదా, ఇక పోనీతి ఈసారి పోనీతి అని వదిలిపెడతాను.
ఉందా లేదా బాబు నిజం చెప్పు.
గెలుపు గెలవాలి అంతే కదా. నువ్వు
ఇక నేను ఎంత గెలవాలే కాదు, ఇగో నేను చూడు ఎట్లా బొక్క కనబడతాను.
తీస్తే అల్ల కూడా వెళ్తుంది.
అస్సలు వెళ్ళదు, బొక్కే ఉన్నది.
చాలు మా సార్ ఇక అనుకుంటాను కొన్ని రోజులు నాకు అదుపు తప్పింది జర.
అదుపు ఫ్లైట్ ట్రైను అన్నీ తప్పినాయా మరి చూడకు, ఎవరికైనా వదిలిపెట్ట బుద్ధి కాదు, తర్వాత తిందాం అనుకున్నావా? బా నిజంగా బాగుంది జ్యూసీ మండి.
చాలా మంచి అనిపించింది జ్యూసీ మండి. నాకు ఇంకా ఆకలి అన్నట్టు అనిపిస్తుంది, ఇంకా నాకు ఆకలి అవుతుంది. అంటే ఇంకా కొంచెం అన్నం ఉంటే ఇంకా తిందు, మంచిగా కడుపు నిండా అంటే ఇంకా కావాలంటే ఇంకా తిందు.
అయితే ఈ జ్యూసీ మండికి అయితే మైనసెస్ అసలు అవసరమే లేదు అనిపించింది. ఫ్రై మండికి అయితే ముంచుకొని తింటే బాగుండేది కదా.
మాకు నీకు నీకు ఇంకా ఆకలి అన్నట్టు అనిపించింది కదా, తిన్నా అన్నం సరిపోయినట్టు అనిపించలే కదా,
నేను పప్పటి పండు మొత్తం తిన్నా కదా, ఓకే సరిపోయింది.
సరిపోయిందా? పప్పటి పండు తిన్న వల్లే సరిపోయింది అనిపించింది. నాకు ఇంకా కొంచెం అన్నం తింటే అనిపిస్తుంది. అంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం క్వాంటిటీ ఎక్కువ పెట్టుకోవాలి.
పొప్పటి పండు తినకముందు అనిపించింది నాకు ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువ పెట్టుకోవాలి. నిజంగా బాగుంది. పొప్పటి పండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే సీజనల్గా వచ్చే ప్రతి పండు మనకు మంచిది ఆరోగ్యానికి. ఇప్పట్లో ప్రతిదీ కొనుక్కోవాల్సి వస్తుంది. అంటే అప్పుడైతే నా చిన్నప్పుడైతే మామిడి పండ్లు చెట్లకు దొరికేటివి ఫ్రీగానే, సీతాఫలాలు చెట్లకు దొరికేటివి ఫ్రీగానే, ఈ పొప్పటి పండ్లు కూడా చెట్టు ఉండేది కాబట్టి ఫ్రీగానే దొరికేది. ఇంకా చాలా మటుకు సపోటా చెట్లని అవ్వని ఇవ్వని మన అమ్మమ్మలు కానీ తాతలు కానీ అవి పెంచుతారు. ఇప్పుడు ప్రతిదీ కొనుక్కొని తినడే. ఈ పొప్పటి పండు కూడా ఇప్పుడు అరవై రూపాయల కిలో తీసుకొచ్చినాం నా పొప్పటి పండును. నాకు అప్పుడు అప్పటిది గుర్తుకొచ్చింది అనమాట. చెట్టుకు బొచ్చడు ఉండేటి పక్క వాళ్ళకి కూడా ఇచ్చేది మా అమ్మమ్మ. అదన్నమాట స్టోరీ కదా. మీరు మామిడి పండ్లు కొనుక్కునుండే కదా బాబా, మేము కొనుక్కోకపోయేది.
మేము అన్నీ కొనుడే.
బుట్టలు బుట్టలు మగ్గేసేది ఆ మామిడాకులు, మామిడాకులు సీతాఫల ఆకులతోనే మొత్తం మగ్గేసి, సీతాఫలాలేమో అట్లా గంపలలో మగ్గేసేది, ఇవేమో బిందెలల్లా ఇట్లా మొత్తం మామిడి పండ్ల సీజన్ వస్తే చాలా ఇండ్లలో ఇట్లా స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఇంటింటికి చెట్లు ఉంటాయి అన్నట్టు వాళ్ళ చేనులల్లో. అది ఇంకా తింటూనే ఉన్నాడు, ఓడిపోయినాము బావా.
అంటే ఇది ఎందుకు ఖరాబ్ చేయాలి, ఉట్టి ఎందుకు వేస్ట్ చేయాలని తింటానా
మొత్తం గెలిచిన మాత్రం గెలిచిన అంటాను, ఇక గెలుపు మాత్రం కావాలంటాను ఇక గంతగానం పీసు పెట్టుకొని.
అంటే ఇక అంటే ఇలా మాంసం రాలే, టకటక తిత్తే రాలే, చిన్న చిన్నగా ఉన్నది కదా అట్లా
చాలా రోజుల తర్వాత తిండిపోటీ కదా, మామూలుగా తింటే బాగుండి అనిపించిందా, ఇట్లా ఇట్లా మంచిగా అనిపిస్తుంది? ఆహా అసలు యాక్చువల్లీ గింత ఇంత ఇంత తినుడే లేదు అసలు.
మంచినే.
నోరు మంచిగా లేదని అది చేసి పెట్టుడు ఇది చేసి పెట్టుడు ఏది చేసి ఏది చేసి పెట్టినా కానీ సరిగ్గా తినడే లేదు. THINDI POTI అన్న వల్ల కొంచెం మంచిగా పట్టించిండు
ఇంకా ఆకలి అవుతుంది ఇవాళ, ఇంకా ఆకలి అయితే అనిపిస్తుంది. ఇంకో ప్లేట్ ఉన్నది ఎందుకు కావచ్చు ఇట్లా.
బొత్తలు. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి పోతే దగ్గు తగ్గకపోతే ఆయుర్వేదిక్ మందులు తీసుకొచ్చినాం ఇక
అదేంది పతాంజలి ఆయుర్వేదిక్ మందు, అదే టానిక్ తెచ్చుకున్న వల్ల మంచిగా తగ్గింది, దగ్గు తగ్గింది.
అది తగ్గింది.
దగ్గు గుర్తొస్తే మళ్ళీ వస్తుంది.
వస్తుంది నీకు గుర్తు చేయొద్దు అన్నట్టు.
అయితే ఇది ఎవరు ప్రయత్నించకండి తిండి పోటీ అని. మేము మాకు అలవాటైంది కాబట్టి ఇంకో ప్లేట్ అయినా తింటాం. మీరు ఇళ్ళలో ప్రయత్నించకుండా దబా దబా తింటే అరుగుతుందో అరగదో మరి మీ మీకైతే. మాకు ఎంత దబ దబా ఉట్టిగా మింగినా కానీ మాకు అరుగుతుంది. కావాలంటే మా వీడియో పెట్టుకొని మీరు చికెన్ తిన్నట్టు, మండి బిర్యానీ తిన్నట్టు తెల్లన్నం వేసుకొని ఇది పక్కపంటి వెజ్ కర్రీలు వేసుకొని తినండి. ఎక్కువ నాన్ వెజ్ తినడం కూడా మంచిది కాదు. మేము ఏదో తింటాం నాన్ వెజ్ తినడం,
అంటే మేము గ్యాప్ ఇస్తాము, గ్యాప్ ఇచ్చి
ఎప్పటికీ నాన్ వెజ్ తినం కదా మేము, ఎప్పటికీ నాన్ వెజ్ అంటూ తినము, వేరే వెజ్ కూడా అట్లా చేస్తాము.
మధ్యలో గ్యాప్ ఇస్తూ అట్లా తినుకుంటూ వస్తాం.
ఎందుకంటే మటన్ ఎక్కువ తింటే అది ఏమవుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుందట మటన్ ఎక్కువ తింటే.
కొలెస్ట్రాల్.
మొన్ననే తెలిసింది, తెలిసి నుండి నాకు దెబ్బకి పెరిగింది అయిందని భయం అయింది.
<laughs> చికెన్ ఎక్కువ తింటే చికెన్ ఎక్కువ తింటే వేడవుతుందా?
అసలు అంటే నేను మటన్ ఎక్కువ తిన్నే తినలేదు, చికెన్ ఎక్కువ తింటే వేడవుతుంది.
మరి ఎగ్ బాయిల్ ఎగ్ తింటే
బయటకు తింటే మంచిదట, మరి మంచిది. కానీ అది కూడా ఏది కూడా అతిగమించి తింటే ఏది మంచిది కాదు.
నువ్వు తింటావు కదా రోజు నాలుగు, మంచిది కాదు.
అతిగమించి తింటే ఏదైనా లిమిట్లో తింటే అన్ని మంచివే. అతిగమించి తింటే ఏదైనా అది వాటి ఏంటది ఏ ఏ విటమినో అంటే ఏ అంటే ఏ కాదు, ఏదైనా విటమిన్ ఎక్కువనే అవుతుంది. ఆ విటమిన్ ఎక్కువ వల్ల పుట్టుకంటాం. ఆయన
కాదు, ఇప్పుడు ఇది తినద్దు, అది తినద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అని అంటారు కదా బాబా. మరి మా చిన్న మన చిన్నప్పుడు అమ్మమ్మలకి తాతలకి అట్లనే ఉండేది. వాళ్ళు ఖచ్చితంగా బియ్యం తినేది కదా, అంటే రైస్ తినేది, రైస్ రైస్ తినేది కదా.
బియ్యం అంటే బియ్యం బుక్కపోయేది, రైస్ తినేది. రైస్ చిన్నప్పుడు రైస్ తినపోయేది, కర్రీ ఎక్కువ తినేది చిన్నప్పుడు. మాంసాలు లేవు, మాంసాలు ఇప్పుడున్న పద్ధతులు అంటే ఇప్పుడు అన్ని మందులు కొట్టి వేస్తారు, మందులు కొట్టి ఇదంతా ఇదంతా మన కనబడేదంతా అది కనబడేదంతా నిజం కాదన్నట్టు, అది కావాలనే పెంచిన రైస్ అన్నట్టు.
మనం తినేది నిజమో అబద్ధమో తెలియదు.
రైస్ అయినా కావాలని పెంచిన అప్పుడు ఏంటంటే మొక్కలు పెడితే అవే పండేది కాబట్టి అవి ఆటోమేటిక్గా వచ్చే రైస్తోని మనం తినేది కాబట్టి వాళ్ళు గట్టిగా ఉండేది. మళ్ళీ అప్పుడు రైస్ కాదు, ఏది పజ్జొన్న గడక అని గడక అట్లాంటి
ఇక్కడనేమో గడక కదా, అక్కడనేమో జొన్న రొట్టెలు ఖచ్చితంగా చేసుకుంటారు.
జొన్న రొట్టెలు ఇప్పుడు కూడా చేస్తారు కదా, జొన్న రొట్టెలు గింత గింత ఉంటాయి.
ఉట్టి మా ఆయన ఆశ్చర్యపోయిండు, ఉట్టికి కట్టి ఉంటుంది అనమాట రొట్టెలు, అట్లనే మెత్తగా నైట్ వరకు కూడా ఉండే ఉండడానికి ఉట్టిగా కట్టి పెడతారు.
ఇక ఆశ్చర్యపోడు అంటే అదే. ఇక నేను అన్నం ఇక్కడ మా ఇంటికాడ అన్నం ఉట్టి కట్టేది, ఉట్టి కట్టే చీమలు వారకుంటే ఏం వారకుంటే ఉట్టి అని ఉంటుంది అన్నట్టు ఇట్లా పైన కడతారు, పైన కడతారు.
ఉట్టికి కడతారా? పరకుండా పైన కట్టి
ఇక వీళ్ళు రొట్టెలు పైన కడతారు, కట్టుకుంటారు.
అంటే పిల్లి పిల్లి ఏది మూతి పెట్టకుండా అన్ని జాగ్రత్తగా.
ఏది అక్కడికి ఎగిరి
మనం అంత జాగ్రత్త చేస్తాం. ఇప్పుడు రైస్ కుక్కర్లలో అనుకుంటాను రైస్ అదే అవుతుంది రైస్.
అవును.
మా దగ్గర అప్పుడేమో వంపాలి, ఆ గంజి కూడా ఉప్పేసి తాగమనేది,
మళ్ళా దానివల్ల ఏది మట్టి అది కట్టెల పొయ్యి మీద వండితే కూడా మంచిదట, మంచిది, మళ్ళీ మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ బాగుంటుంది. అవును,
కానీ మనం ఇప్పుడు అవి ఎవరూ ప్రయత్నిస్తలేము. మట్టి అది ఏది కూడా మట్టి గంజులు కాదు, మళ్ళీ మట్టి గంజులు, మట్టి గంజులని అవన్నీ ఇవన్నీ కుండలని అట్లాంటి వాటిల్లో వండేది.
అంత అల్కగా అయిపోయింది పనిలోకి. ఇప్పుడు ఎక్సర్సైజ్ మట్టి గంజులు, అవును, కుండలల్లా కుండలల్లా
ఇప్పుడు అవన్నీ పోయినాయి. అందుకని ఏది కూడా హెల్త్ హెల్త్ ఇది కాదన్నట్టు, హెల్త్ ప్రోడక్ట్ కాదన్నట్టు ఇవన్నీ హెల్త్ లేని.
ఇదైతలేదు. అవును, అప్పుడు అప్పుడు గట్టిగా తినేటోళ్ళు గట్టిగా పని చేసేటోళ్ళు. ఇప్పుడు
ఒకప్పుడు నాటుకోడి ఉండేది, నాటుకోడి ఆరు నెలలు పెరుగుతుంది. కోడిని పెంచాలంటే ఆరు నెలలు ఆరు నెలలు అయితే ఒక కిలంత కోడి అవుతుంది కోడిని పెంచితే. ఇప్పుడు నలభై రోజులు ముప్పై ఎనిమిది రోజులనే కోడిని అమ్మేస్తారు. కోడి రెండు కిలోల కోడి అవుతుంది. ముప్పై ఎనిమిది రోజులనే పుట్టుతుంది, పెరుగుతుంది, ముప్పై ఎనిమిది రోజులలో అమ్మేస్తారు.
అందుకే రోగాలు కూడా తొందరగా వస్తాయి.
ఎందుకంటే దానికి ఇచ్చే ఇంజక్షన్స్ అట్లుంటాయి, అట్లా ఉబ్బుతాయి అన్నట్టు ఆ కోళ్ళు.
అవును,
అది అట్లా కొన్ని కోళ్ళ ఫారాలలో నేను కూడా తెలుసుకున్నాను అన్నట్టు. అది అట్లాంటి చికెనే మనం తింటాను.
అదన్నమాట.
ఇది ఉట్టిదే. ఈ రోజు మనం ఉబ్బు పిస్తుంది ఇట్లా, తెల్లారి మళ్ళీ బక్కగా అవుతాం.
<laughs>
తినకుంటే ఇప్పుడు నేను కొన్ని రోజులు తినలేదు, మళ్ళీ ఏం తినలేదు కదా సరిగా, తిండి పొట్టి లేవు, కొంచెం కొంచెమే అన్నం తిన్నా, కళ్ళు విక్కపోయినాయి, మనిషిని విక్కపోయేటట్టు అయినా.
కళ్ళు అయితే వీక్కపోయింది. పప్పు అంటే అబ్బో పప్పు తింటే తగ్గుతుంది కావచ్చు అద్దనుడు. అది ఏంది ఏమైనా కందికట్టు,
పెసర పెసర పెసరపప్పు తింటే నాకు ఇష్టమైన పెసరపప్పు నాకు దగ్గొస్తుందని భయం. నంజు డాక్టర్ అన్నాడు, మాకు ఆర్ఎంపీ డాక్టర్ చెప్పినట్టు నంజు వస్తుందని అన్న వల్ల ఈ పెసరపప్పు పనిచేస్తాయని.
ఏమైనా ఎల్లిపాయలు వేసి కందికట్టు, ఇదొకటి ఇష్టం. ఇక ఇదొకటే తిని తింటాను, అది పడుతుంది అని చెప్పేసి ఇదన్నమాట. అంటే అందరికీ చెప్పేటంత పెద్దోళ్ళమైతే కాదు, కానీ ఏదో ఈ జీవితంలో మనం బాగా ఫాస్ట్ ఫార్వర్డ్కి అలవాటు పడ్డాము, అవిటి ద్వారా అన్ని ఫాస్ట్గా ఇట్లా చేసుకుంటున్నాం. దాని నుంచి కొంచెం ఆరోగ్యం కాపాడుకోవాలి. అన్నిటితో పాటు మనకు తినబుద్ధి అయిన దాంతో పాటు మనం న్యాచురల్గా
తినద్దు అంటలేము, తినద్దు అంటలేము, కానీ అతికం మించి తినకండి అంతే.
తినద్దు, న్యాచురల్గా న్యాచురల్గా కూడా తినాలి.
అతికం మించి తింటే ప్రాబ్లం.
ఇటు ఇప్పుడు ఇప్పుడు ఇటు ఇది నాన్ వెజ్ ఇట్లా తిన్నందుకు మంచిగా పప్పటి పండుతోనో అట్లా మా అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పే ప్రయత్నం అంతే.
ఫ్రూట్స్ కూడా అట్లా కలగలిపినాం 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 కడుపులో వేసినాం, పొట్టకి పని చెప్పినాం. ఇక దానిలో ఉన్నాయి అవే చూసుకుంటే పనులు. ఏ పని కా మరి గుండె గుండె పని చూసుకుంటుంది,
మరి ఇక తినకుండా ఉంటే తినకుండా అట్లనే ఉండి ఎండిపోతా అంటే బండి నడవదు కదా ముందుకు,
బండి నడవది. మరి ఏం నడుతుంది? అదే అందుకనే బండి పెట్రోల్ పోయింది బండి నడుతుందో అట్లనే మేము ఇట్లా తిండి ఇష్టం వచ్చినట్టు వేసి దానిలో బండి నడిపిస్తాను.
ఏది నడవది. నడిపిస్తారు. నువ్వైతే చికెన్ పీస్ మిగిల్చి ఓడిపోయినావు.
ఏడా ఇప్పుడేడా చూడు ఓడి అప్పుడు మిగిలినట్టు ఓకే, కానీ ఇప్పుడైతే మిగలలే.
అప్పుడు మిగిల్చినావు, ఇప్పుడు కాదు, అప్పుడు మిగిల్చినావు.
ఇప్పుడు మిగిలాలంటే కథం ఇది అంత తోలు తోలు అంటే ఇది కరెక్ట్గా అడిగిల్లా అసలు చికెన్. ఇది బయట తీసుకుంటే చికెన్ అడిగిలో అడగలేదు అని డౌట్ వస్తా ఉంటుంది. డౌట్ వచ్చి తర్వాత నాకు కడుపు వస్తుంది ఒక్కోసారి.
మా అంటే ఇంట్లోనే వండమంటాడు కానీ ఈ మండీలు గిండీలు మన వల్ల కాదు కదా, మండీలు చేస్తాడు అంటే ప్రయత్నించవచ్చు. కానీ ఇక మళ్ళీ మా ఆయన కొంచెం ఎడమొహం పెడమొహం పెడతాడు అన్నట్టు నేను చేస్తే, అందుకని అందుకనే ప్రయత్నించకుండా బయట నుంచి పెట్టి తెచ్చుకొని తినడు.
అది ప్రయత్నిస్తుంది కానీ ఓకనా వచ్చేటట్టే ఆడుతుంది ఎట్లా అయినా.
లేదు బాబా, నువ్వైతే అట్లనే చెప్తావు.
సరే,
ఇక ఇట్లా జ్యూస్ కూడా మిగిలింది. ఇదండి సరదా సరదాగా తిండి పోటీలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరి ఎవరితో తిండి పోటీ ఉంటుంది, ఏం ఫుడ్ ఉంటుంది అనేది కూడా చూద్దాం. Thank you, bye bye.
bye bye.